అందరికీ నమస్కారం. అధికారం కోల్పోవడంతో పూర్తిగా మతిభ్రమించినట్టుంది మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి. కరీంనగర్కు వచ్చి కరీంనగర్లోని ముస్లిం సోదరులంతా కూడా బీజేపీకి, బండి సంజయ్ కుమార్ గారికి వ్యతిరేకంగా ఓటు వేయాలని చెప్పి ప్రచారం చేస్తా ఉన్నారు. ఎందుకు ముస్లిం సోదరులు బీజేపీకి వ్యతిరేకంగా ఓటు వేయాలా? సబ్కా సాత్, సబ్కా వికాస్ ఔర్ సబ్కా విశ్వాస్ అని నినదించినందుక? ఎందుకు మీకు బండి సంజయ్ కుమార్ గారు అంటే అంత ద్వేషం? బండి సంజయ్ కుమార్ గారు కరీంనగర్ లో జరిగిన అభివృద్ధిని గురించి చెప్పుకుంటా ప్రచారం చేస్తా ఉన్నారు. కరీంనగర్ పార్లమెంట్ కి తీసుకొచ్చిన పన్నెండు వేల కోట్ల రూపాయల నిధులను ఏ రోజు కూడా నా హిందూ సోదరులకే తెచ్చినా అని ఎక్కడ వారు చెప్పుకోలేదు. కరోనా కష్ట సమయంలో మెడికల్ ఎక్విప్మెంట్స్ డొనేట్ చేసిండ్రు, అంబులెన్స్ డొనేట్ చేసిండ్రు. ఏ రోజు కూడా ఇది నా హిందూ సోదరులకు మాత్రమే డొనేట్ చేశాను వారు ఎక్కడ మాట్లాడలేదు. ఇతర మతాల పైన వారు ఎప్పుడు కూడా దుర్భాషలు ఆడలేదు. మరి ఇక్కడ మత చిచ్చు రెచ్చగొడుతున్నది ఎవరు? మత విద్వేషాలకు కారకులు ఎవరు? బీజేపీనా, బీఆర్ఎస్ఆ? నీ కొడుకేమో జై శ్రీరామ్ అంటే తిండి దొరుకుతుందా, జై శ్రీరామ్ అంటే ఉద్యోగాలు వస్తాయా అని అంటాడు. మీరేమో గతంలో కరీంనగర్కు వచ్చి హిందుగాళ్ళు బొందుగాళ్ళు అన్నారు. అప్పుడే కరీంనగర్ ప్రజలు మీకు బండి సంజయ్ గారికి లక్ష మెజార్టీ ఇచ్చి మిమ్మల్ని బొందబెట్టిరు. ఇప్పుడు వచ్చి మళ్ళా అదే మత చిచ్చు రెచ్చగొట్టడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈసారి కరీంనగర్ ప్రజలు బండి సంజయ్ కుమార్ గారికి రెండు లక్షల పైచిలుకు మెజారిటీ ఇచ్చి కరీంనగర్ లో బీఆర్ఎస్ కి అడ్రస్ లేకుండా చేస్తారు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.